ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రసాయన వ్యవసాయం చేసే రైతులైనా, సేంద్రియ వ్యవసాయం చేసే రైతులైనా మీకు ఉత్పత్తి ఏ పంటనైతే పండిస్తున్నారో ఆ పంటలో ఉత్పత్తి ఖర్చు తగ్గించుకొని అధిక దిగుబడులు సాధించడం కోసం సేంద్రియ వ్యవసాయంలో వాడవలసిన బ్యాక్టీరియాలు, ఫంగస్ల గురించి, సూక్ష్మజీవుల గురించి పుస్తకంలో రచించడం జరిగింది. ఇది చూసుకొని సేంద్రియ వ్యవసాయం అనేది చాలా సులభతరంగా చేసుకోవచ్చు. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద మన ఆఫీస్ నంబర్స్ ఈ వీడియోలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలానే మన organic chilli trading YouTube channel చూసే ప్రతి రైతు కూడా మీకు ఈ ఛానల్లో చెప్పే విషయం నచ్చినట్లయితే లైక్, కామెంట్ చేయండి. అలానే ఇతర గ్రూపుల్లోనూ, ఫేస్బుక్ గ్రూపుల్లోనూ, వాట్సాప్ గ్రూపుల్లోనూ ఈ వీడియోని షేర్ చేయటం ద్వారా సేంద్రియ వ్యవసాయం గురించి ఇతర రైతు మిత్రులకు కూడా తెలవటం జరుగుతుంది. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయంలో PPFM అనే ఒక ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఇది PPFM అంటే ఏంటంటే, ఇది ఒక bacteria, ఒక సింగిల్ bacteria, ఒక bacteria కల్చర్ ఇది. దీంట్లో ఏముంటుంది PPFM అంటే ఏంటంటే పింక్ పిగ్మెంటెడ్ ఫ్యాకల్టేటివ్ మిథైలోట్రోప్స్ దీని పేరు. ఈ bacteria పేరు PPFM అంటారు. ఇది ఈ bacteria ఎవరు కనిపెట్టారు అని అంటే మన తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు ఈ బ్యాక్టీరియాని కనిపెట్టడం జరిగింది. TNAU Tamil Nadu agriculture university వాళ్ళు ఈ bacteria మీద రీసెర్చ్ చేసి ఈ బ్యాక్టీరియాని కనిపెట్టి రైతులకి అందుబాటులో తీసుకురావటం జరిగింది. ఈ PPFM అనేది ఎలా పనిచేస్తుంది, పంటలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మనం ఆలోచిస్తే, ఈ PPFM అనేది బహు విధాలుగా అన్ని పంటల్లోనూ దీని ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం సూక్ష్మజీవుల వ్యవసాయంలో మనం గాలిలోనున్న నత్రజనిని భూమిలో నిక్షిప్తం చేయాలంటే నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియాస్ అని వాడతాం. రకరకాల పంటల్లో రకరకాల బ్యాక్టీరియాలని నైట్రోజన్ సాయిల్లో, భూమిలో నిక్షిప్తం చేయడం కోసం వాడతాము. అందులో అజిటోబ్యాక్టర్ అని, అసిటోబ్యాక్టర్ అని, అజోస్పెరిలం అని, రైజోబియం అని ఈ నాలుగు రకాల బ్యాక్టీరియాని నైట్రోజన్ని ఫిక్సేషన్ చేసుకోవటం కోసం ఉపయోగిస్తాం. అలాగే ఫాస్ఫరస్ భూమిలో ఉన్న ఫాస్ఫరస్, భాస్వరాన్ని మొక్కకు అందించడం కోసం ఫాస్ఫరస్ సాల్యుబుల్ bacteria అనేది వాడతాం. అలానే పొటాషియం అందించడం కోసం పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియాని వాడతాం. అలా రకరకాల బ్యాక్టీరియాలను వాడి నత్రజని, భాస్వరం, పొటాషియం అందించేటట్టు చేస్తాం. ఇదేంటనంటే PPFM అనేది ఒక్కటే bacteria మూడు పనులు చేసింది. నత్రజనిని భూమిలో నిక్షిప్తం చేస్తుంది, తర్వాత భాస్వరాన్ని మొక్కకు అందిస్తుంది, తర్వాత పొటాష్ని భూమిలో కరగనటువంటి పొటాష్ని సాల్యుబుల్ చేసి మొక్కకి అందే విధంగా చేస్తుంది. మూడు రకాల ప్రధాన పోషకాలని, అదే స్థూల పోషకాలని ఇది మొక్కకు అందించడం జరుగుతుంది. దాంతోపాటు చాలా రకాల ఎంజైమ్స్ని, గ్రోత్ ప్రమోటింగ్ ఎంజైమ్స్ని కూడా ఇది రిలీజ్ చేస్తుంది. ఇది కాకుండా ఇదేం చేస్తుందంటే వాతావరణ పరిస్థితుల్లో వచ్చే మార్పుల వల్ల మొక్క స్ట్రెస్ రిలీఫ్ ఏజెంట్గా పనిచేస్తుంది. మొక్కని స్ట్రెస్ కానియకుండా స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేసే ఏజెంట్గా కూడా ఇది పనిచేస్తుంది. తర్వాత ఇది సహజంగా మనకి అకాల వర్షాలు అంటే సకాలంలో వర్షాలు పడకుండా మొక్కకి సరి అయిన నీటి లభ్యత దొరకనప్పుడు డీహైడ్రేషన్కి మొక్క లోను కాకుండా పత్రహరితం తయారు చేసుకునే సందర్భంలో ఇది మంచి ఎఫెక్టివ్గా పనిచేసి మొక్క యొక్క సామర్థ్యాన్ని, శక్తిని పెంచేదానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. వీరు రకరకాల పంటల్లో రీసెర్చ్ చేసి ఆ స్టడీస్ని వాళ్ళ వెబ్సైట్లో రాయటం జరిగింది. ఆ వెబ్సైట్లో సంబంధించిన ఈ PPFM bacteria గురించి TNTU వాళ్ళు పబ్లిష్ చేసిన విషయాన్ని మీకు ఈ వీడియోలో వెనక చూపించడం జరుగుతుంది, స్టడీ చేయండి. తర్వాత ఇది ప్రధానంగా వాళ్ళు రైస్ రీసెర్చ్లో రైస్లో కరువు పరిస్థితులు వచ్చినప్పుడు సఫిషియంట్ వాటర్ అయినప్పుడు నీటి లభ్యత మొక్కలకి కావాల్సినంత దొరకనప్పుడు ఈ బ్యాక్టీరియాని పంట మీద పిచికారీ చేయటం ద్వారా డ్రాట్ కండిషన్స్ను కూడా మొక్క సర్వైవ్ అయ్యి మంచి దిగుబడులు తీసుకొచ్చేటట్టు వాళ్ళ రీసెర్చ్లో తీసుకొచ్చినట్టు, మొక్క సర్వైవ్ అయ్యి మంచి దిగుబడులు సాధించినట్టు వాళ్ళ రీసెర్చ్ చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ ట్రయల్స్ విషయాలు కూడా వాళ్ళ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అన్ని పంటల్లో ఇది ప్రధాన పోషకాలని మొక్కకు అందించేటట్టు చేస్తుంది. తర్వాత మొక్కకి కావాల్సిన గ్రోత్ ప్రమోటింగ్ ఎంజైమ్స్ మొత్తాన్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. అలానే ప్రతికూల పరిస్థితుల్లో, బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు మొక్కకు కావాల్సిన నీటి లభ్యతను ఇచ్చి గాలిలో నుంచి కానీ భూమిలో నుంచి కానీ మాయిశ్చర్ ద్వారా తీసి మొక్కకి ఇచ్చి మొక్క యొక్క ఎదుగుదలని ప్రోత్సహిస్తుంది. ఇన్ని రకాల ఫలితాలు దీని ద్వారా ఉంది. దీన్ని ఈ సంవత్సరం మనం రైతులకు ఇవ్వటం జరుగుతుంది.
అయితే దీన్ని ఎలా వాడాలి అని అంటే దీన్ని soil అప్లికేషన్స్తో ఏ bacteria తోటైనా ఏ ఫంగస్ తోటైనా భూమికి ఇచ్చుకోవచ్చు. ఎన్నిసార్లైనా ఇచ్చుకోవచ్చు, ఎన్నిసార్లు అనేది ఏం లేదు. మినిమం వాళ్ళు సజెస్ట్ చేసేది ఏంటంటే 3 నెలల పంటలైతే soil అప్లికేషను 3 నుంచి 4 నెలల లోపల పంటలకి soil అప్లికేషను ఒక్కసారి ఇస్తే సరిపోయిద్ది అని చెబుతున్నారు భూమికి. అదే 6 నుంచి 8 నెలల లోపల పండించే పంటలకి 2 టైమ్స్ ఇవ్వమంటున్నారు. 2 సార్లు soil అప్లికేషన్ వచ్చేసరికి 2 సార్లు ఇవ్వమంటున్నారు. ఫస్ట్ పంట వేసినప్పుడు ఒకసారి, 4 నెలల వయసులో ఒకసారి. అదే హార్టికల్చర్ క్రాప్స్కి అయితే ఇయర్లీ 3 టైమ్స్ ఇవ్వమంటున్నారు soil కి. అదే పంట మీద పిచికారీ చేయాల్సి వస్తే దానికి లిమిటేషన్ లేదు, మంత్లీ ఒకసారి అయినా ఇచ్చుకోవచ్చు. నీకు ఎప్పుడు పంటలో ఎదుగుదల, పంట యొక్క స్థితిగతులు తప్పుతున్నాయో అప్పుడు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి అనవసర ఖర్చు కూడా పెట్టమాకండి. మ్యాక్సిమం మిర్చి లాంటి పంటలకైతే స్ప్రేయింగ్ ద్వారా ఇవ్వాలి అని అనుకుంటే మ్యాక్సిమం 2 to 3 sprays కంటే ఎక్కువ అవసరం లేదు. 2 నుంచి 3 స్ప్రేలు కొట్టుకోండి. మొక్క దశలో ఒక స్ప్రే కొట్టండి, 2 months వయసులో ఒక స్ప్రే కొట్టండి, 4 to 5 months వయసులో ఒక స్ప్రే కొట్టండి, అలా కొట్టుకోవచ్చు. లేదు నేను నెలకు ఒకసారి కొట్టుకుంటాను, మంత్లీ ఒకసారి కొట్టుకుంటానంటే కూడా కాదనేది ఏం లేదు, కొట్టుకోవచ్చు. ఆర్గ్యుమెంట్ ఏం లేదు. దీనివల్ల ఎక్కువ సార్లు కొడితే ఏమన్నా అవుతుందా అనేది ఏమి ఉండదు. ఏ విధమైన చాలా మందికి ఏముంటుందంటే మరి ఇది bacteria అంటున్నారు కదా సార్, ప్రధాన పోషకాలకు సంబంధించి చెబుతున్నారు, మరి సూక్ష్మ పోషకాలు భూమి నుంచి ఇవ్వాలి కదా, ఇది ఎక్కువ కొడితే ఈ ప్రధాన పోషకాలు సూక్ష్మ పోషకాలను తీసుకోనికుండా మొక్క ఎదుగుదలను ఆపిద్దేమో ఇది అని ఒక డౌట్ ఉంటుంది. అలాంటి పని ఏం చేయదు ఇది. ఇది కెమికల్ రసాయనం కాదు, bacteria. మొక్కకి ఎన్నిసార్లు నువ్వు కొట్టినప్పటికీ కూడా ఈ bacteria రెండో పనిని ఆటంకం కలిగించదు, మొక్క ఎదుగుదలను మాత్రమే ఇది ప్రేరేపిస్తుంది. తర్వాత ఈ స్థూల పోషకాలని 365 రోజులు మొక్కకి అందుబాటులో ఉంచడానికి ఇది ప్రయత్నిస్తుంది. మరి ఇది TPFM వాడితే soil లో నత్రజని, భాస్వరం, పొటాషు దానికి సంబంధించిన బ్యాక్టీరియాలు వాడొద్దా సార్, అవసరం లేదా అని అంటే వాడొచ్చు, అవి కూడా వాడొచ్చు, ఇది కూడా వాడొచ్చు. ఇది కూడా దాంతో కలిసి వాటితోటి ఇది కలిసి పనిచేస్తుంది, అవి కూడా దీంతో కలిసి పనిచేస్తాయి. వీటి మధ్య ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కాకపోతే నువ్వు ఖర్చు తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఒకసారి అది 3 రకాల ప్రధాన పోషక సంబంధించిన బ్యాక్టీరియాలు, ఒకసారి ఇది అలా వాడుకోవచ్చు. మ్యాక్సిమం 2 పంటకాలంలో soil అప్లికేషన్ 2-3 సార్లు కంటే ఎక్కువ ఇయ్యము, అలా కూడా చేసుకోవచ్చు. 90% దీన్ని స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఏ బ్యాక్టీరియాతోటైనా ఇది కలిపి పిచికారీ చేయొచ్చు. మీరు దీని రిజల్ట్ ఖచ్చితంగా చూడాలన్నప్పుడు ఇతర వస్తువులతోటి కలపకుండా దీన్ని ఒక్కసారే కొట్టి చూడండి. దీని ఒక్కదాన్నే కొట్టి చూడండి. 5 ml per litre కొట్టండి. 10 ml per litre కొడితే ఇంకా నెంబర్ 1 ఉంటుంది. మామూలుగా మనం 200 లీటర్ వాటర్కి 1 లీటర్ చెప్తున్నాము, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పేసి. ఇంకా 10 ml per 1 litre అంటే 2 లీటర్లు 200 లీటర్ నీళ్ళకి కలిపి కొట్టినా ఏమీ కాదు. మీ ఇంట్రెస్ట్ని బట్టి 5 ml per litre ఇస్తే ఎనఫ్. దీన్ని ఇండివిజువల్గా కొట్టినప్పుడు దీని యొక్క పనితనం మీకు వితిన్ 5 days లోపల కనపడుతుంది. 5 రోజుల లోపల ఇది స్ప్రే చేసిన 5 రోజుల్లో దీని ఎఫెక్ట్ కనపడింది. అయితే దీని ఎఫెక్ట్ ఎలా తెలుసుకోవాలి అని అంటే దీన్ని ఇండివిజువల్గా కొట్టినప్పుడు మాత్రమే దీని ఎఫెక్ట్ కనపడిద్ది. దీన్ని ఇతర పదార్థాలతో కలిపి కొట్టినప్పుడు సహజంగా మనిషి ఏమనుకుంటా అంటే అన్నీ కలిపి కొట్టాం కాబట్టి వచ్చింది గ్రోత్ అనుకుంటారు. అలా కాకుండా దీని పనితనాన్ని నువ్వు కరెక్ట్గా చూడాలంటే ఇండివిజువల్గా కొట్టండి. పంట బాగా ఉన్నప్పుడు కొట్టే కంటే కూడా పంట ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయ్యి పురుగు ఉధృతి కానీ తెగులు ఉధృతి వల్ల కానీ మొక్క డ్యామేజ్ అయినప్పుడు కొట్టినప్పుడు దీని ఫలితం ఇంకా చాలా బ్రహ్మాండంగా కనపడింది. బాగా ఉన్న వస్తువు ఒక బూస్ట్ ఇచ్చామనుకో, బాగున్నాడు తాగితే ఏ పెద్ద ఫలితం కనపడదు. అదే సిక్ అయిపోయి బాగా ఇబ్బంది పడి బతకటం కష్టంగా ఉన్నాడికి బూస్ట్ ఇచ్చి లేపితే దాని పనితనం అనేది మనం చూడొచ్చు. అలానే ఈ bacteria కూడా బాగా ఉన్నదానికంటే కూడా చెడిపోయిన దానికి ఇస్తేనే దీని పనితనం ఎక్సలెంట్గా కనపడిద్ది. అది మీరు ఫీల్డ్లో చూడొచ్చు. రెండు చెబుతున్నా, అది ఇచ్చుకోవచ్చు ఇది ఇచ్చుకోవచ్చు. బట్ దీని ఎఫెక్ట్ బాగా కనపడాలంటే డ్యామేజ్ అయిన క్రాప్కి ఇచ్చినప్పుడు ఎక్సలెంట్గా దాని గ్రోత్ని దాని పెర్ఫార్మెన్స్ని పెంచిద్ది. కాబట్టి ఈ PPFM కావాల్సిన రైతులు ఎవరైనా కానీ పంటల మీద పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.